నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. సో ఒక ముఖ్యమైన సమాచారం మీ ముందుకు తీసుకొచ్చాను ఈరోజు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరికి ఇది చాలా అవసరమైన వీడియో. సో ప్రస్తుత రోజుల్లో ఏదైనా సమాచారం కావాలంటే చాలామంది వెంటనే గూగుల్ క్రోమ్ బ్రౌజర్ను ఆశ్రయిస్తుంటారు. అయితే ఈ ప్రముఖ సెర్చ్ ఇంజిన్ గూగుల్ క్రోమ్ ఏదైతుందో ఈ వినియోగదారులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైన హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా కంప్యూటర్లు లేదా ల్యాప్టాప్లలో గూగుల్ క్రోమ్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళంతా కూడా తక్షణమే స్పందించాలని సూచించింది. ప్రభుత్వ రంగం అయిన ప్రభుత్వ రంగ సంస్థ అయిన Indian computer emergency response team ఏదైతుందో సెటిన్ ఏదైతుందో ఇక క్రోమ్ బ్రౌజర్లోని కొన్ని తీవ్రమైన భద్రతాపరమైన లోపాలు ఉన్నాయని గుర్తించింది. ఈ లోపాలను ఆసరాగా చేసుకొని ఎవరైతే సైబర్ నేరగాలు ఉన్నారో వీళ్ళందరూ కూడాను, అంటే హ్యాకర్లు అనుకోవచ్చు, సైబర్ నేరగాలు అనుకోవచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ల్యాప్టాప్ల నుంచి విలువైన వ్యక్తిగత సమాచారం అలాగే డేటాను దొంగిలించే ప్రయత్నం జరుగుతుంది, ఆ ప్రమాదం ఉందని చెప్పేసి సెటిన్ కూడా స్పష్టం చేసింది. ఇక గూగుల్ క్రోమ్ బ్రౌజర్కి చెందిన పాత వర్షన్లు ఏవైతున్నాయో వాటిలో కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పేసి వీటి ద్వారా హ్యాకర్లు యూజర్ల కంప్యూటర్లు ఎవరైతే కంప్యూటర్లు వాడుతున్నారో, ల్యాప్టాప్లు వాడుతున్నారో, ట్యాబ్లు వాడుతున్నారో, ఇంకా ఇవన్నీ ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవైతే వాడుతున్నారో వాళ్ళందరినీ కూడా హ్యాకర్స్ సులువుగా తమ ఆధీనంలోకి తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి సెర్టిన్ తన నివేదికలో పేర్కొంది. ఇక విండోస్ ఆపరేటింగ్ సిస్టంపై క్రోమ్ వాడేవాళ్ళు ముఖ్యంగా కొన్ని కొన్ని ఆప్షన్స్ని వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవాలి, డెఫినెట్లీ ఆ వర్షన్ని అప్డేట్ చేసుకోవాలని కూడా చెప్తా ఉంది. వన్ త్రీ ఇక్కడ చూసుకున్నట్లయితే one thirty six point zero seven అలాగే one zero three point one one four. ఇక్కడ నేను ఒకసారి రాసే ప్రయత్నం చేస్తా, మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఏ వర్షన్ ఇక్కడ మనం ఉపయోగించాలి, ఏ వర్షన్కి అప్డేట్ చేయాలి, ఎలా చేయాలి అది కూడా దాని తర్వాత నేను చెప్తా. ఫస్ట్ ఇప్పుడు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ చెప్పే ఒక వర్షన్ చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్పిన కొన్ని వర్షన్లు మీకు చూపిస్తాను. One thirty six point zero point seven one అలాగే zero three point one one four, ఇది ఒక వర్షన్ అనమాట. ఈ వర్షన్ ఇమీడియట్గా అప్లోడ్ ఇప్పుడు మీరు అప్డేట్ చేసుకోకపోతే డెఫినెట్లీ సైబర్ నేరగాళ్ళ చేతిలో మీరు మోసపోయే అవకాశం ఉంది. సో వెంటనే కూడా ఈ వర్షన్ కంటే పాతవి వాడుతుంటే ఈ ముప్పు పొంచి ఉందని చెప్పేసి తెలుపుతుంది. ఇక అదేవిధంగా మ్యాక్ లేదా ఇది నార్మల్గా సిస్టమ్స్ ఎవరైతే వాడుతున్నారో ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ అలాగే ట్యాబ్స్ వాడేవాళ్ళు ట్యాబ్స్ వాడేవాళ్ళకి ఈ వర్షన్ అనమాట. ఇక మ్యాక్ ఎవరైతే వాడుతున్నారో మ్యాక్ వాడే వాళ్ళందరికీ మరొక వర్షన్ కూడా చెప్తున్నారు. సో మరి ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే one thirty six point zero seven point seven one zero three point one one three అనమాట. సో ఇక్కడ మ్యాక్ వాడేవాళ్ళు ఇది, అలాగే ఇంకో వర్షన్ సిస్టమ్, ల్యాప్టాప్, ట్యాబ్ ఎవరైతే వాడుతున్నారో ఈ వర్షన్ని అప్పుడు వెంటనే ఈ వర్షన్ లోపాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. దీనికంటే ముప్పు ఎక్కువగా ఉందని చెప్పేసి సెటిన్ కూడా వివరించింది. ఇక ప్రధానంగా రెండు రకాల బగ్స్ అంటే లోపాలకు ఇక్కడ ఈ ముప్పునకు కారణంగా గుర్తించారని చెప్పేసి చెప్తున్నారు. వాటిలో మొదటిది మనం చూసుకుంటే ఇక్కడ మొదటి వారు చెప్తున్నారు సిఈఓ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలాగే ఫోర్ డబల్ సిక్స్ ఫోర్ గురించి చెప్తున్నారు. ఇక్కడ C V E dash twenty twenty five dash ఇక్కడ అంటే ఈ వర్షన్లో లోపాలు చెప్తా ఉన్నారు క్రోమ్కి సంబంధించి. ఫోర్ డబల్ సిక్స్ ఫోర్ ఈ వర్షన్లో లోపాలు ఉన్నాయని చెప్పేసి కూడాను ముఖ్యంగా చెప్తాను. క్రోమ్లోని బగ్ బ్రౌజర్ లోడర్ వ్యవస్థను కూడా సరిగ్గా అమలు చేయడంలో చాలా కీలకంగా వ్యవహరించి విఫలమవుతుంది, దీనికి దీని విఫలమవుతుందని చెప్తున్నారు. ఇక దీనిని అదనుగా తీసుకొని హ్యాకర్లు ఎవరైతున్నారో ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ ద్వారా యూజర్ల కంప్యూటర్ల నుంచి కూడాను డేటాను దొంగిలించగలరని చెప్పేసి చెప్తున్నారు. ఇక రెండోది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సివిఈ డాష్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి డాష్ అలాగే ఇందులో ఫోర్ సిక్స్ జీరో నైన్ ఈ వర్షన్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఇది మొదటిది అయితే ఇది రెండవది అని కూడా ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇది హ్యా హ్యాండ్లింగ్ విషయంలో కూడాను సమస్యను సృష్టిస్తుంది. దీనికి ఉపయోగించుకొని హ్యాకర్లు యూజర్ల సిస్టంలో చొరబడే ప్రమాదం ఉందని చెప్పేసి రక్షణకు చెప్తున్నారు. ముఖ్యంగా వీటన్నింటినీ మనం వీళ్ళ వీళ్ళ బారి నుండి మనం రక్షించుకోవాలంటే ఇక్కడ రెండు బగ్స్ను గుర్తించారు. మొదటి బగ్ ఇదైతే, అలాగే రెండో bug C V twenty twenty five four six zero nine రెండోది. ఈ రెండింటిలో లోపాలను ఇమీడియట్గా అప్డేట్ చేసుకోకపోతే చాలా ప్రమాదం ఉంటుంది. దీనికి సంబంధించి మ్యాక్ సంబంధించిన న్యూ అప్డేట్ వర్షన్ అయితే దీన్ని కంప్లీట్ చేసుకోవాలి. One thirty six point zero seven point seven one అలాగే zero point seven one zero three point one one three ఇది మ్యాక్ సంబంధించి. ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ ట్యాబ్ కానీ ఎవరైతే వాడుతున్నారో one thirty six point zero seven seven one అలాగే zero three one one four ఇక్కడ ఇది అప్డేట్ చేసుకోవాలని చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ముఖ్యంగా అసలు అది ఎలా అప్డేట్ చేయాలో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. బ్రౌజర్లో గూ గూగుల్ క్రోమ్కి వెళ్దాం. ఆ బ్రౌజర్ ఏదైతే నేను ఉపయోగిస్తానో అదే బ్రౌజర్లోకి మనం వెళ్దాం. సో ఇక్కడ మనకి అందరికీ కనిపిస్తుంది టాప్లో ఒక త్రీ డాట్స్ ఏదైతే మెనూ ఉందో ఆ మెనూను ఓపెన్ చేయాలి. మెనూ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ల్యాప్టాప్లో అయితే హెల్ప్ అని కనిపిస్తుంది. ఇక్కడ నాకు స్క్రీన్ కాబట్టి హెల్ప్ అండ్ ఫీడ్బ్యాక్ అని కనిపిస్తుంది, మీకు మాత్రం హెల్ప్ అని మాత్రం కనిపిస్తుంది. సో ఇక్కడ హెల్ప్ అండ్ ఫీడ్బ్యాక్లో నేను క్లిక్ చేశాను. ఏం చేయాలి, ఇక్కడ అప్డేటెడ్ అప్డేట్ వర్షన్ అని కనిపిస్తుంది. సో ఇక్కడ అప్డేట్ అనేది నేను చేయాలి. సో అప్డేట్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కాబట్టి మీరు కూడా సేమ్ ఇట్లనే ఈ ఏదైతే ఇక్కడ అక్కడ ల్యాప్టాప్లో అయితే అబౌట్ గూగుల్ క్రోమ్ అని ఉంటుంది. అబౌట్ గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ అప్డేటెడ్ గూగుల్ వర్షన్ అని కనిపిస్తుంది. సో దీన్ని సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ మనం చూస్తే అప్డేట్ గూగుల్ క్రోమ్ అని వస్తుంది. ఆ త్రీ డాట్స్ మెనూ ఏదైతే ఓపెన్ చేస్తామో దాని తర్వాత హెల్ప్, హెల్ప్ తర్వాత అబౌట్ గూగుల్ క్రోమ్ అని ల్యాప్టాప్లో చూపిస్తుంది. సో ఆ వర్షన్ మీరు డెఫినెట్లీ క్లిక్ చేసుకోవాలి. దాని తర్వాత అప్డేట్ గూగుల్ క్రోమ్ చేయాలి. ల్యాప్టాప్ వాడే వాళ్ళకి ఫస్ట్ వర్షన్ ఏమొస్తుందంటే one thirty six point zero point seven one అలాగే zero three point one one four. ఇది ల్యాప్టాప్ వాడే వాళ్ళకి.
ట్యాబ్ వాడే వాళ్ళకి, అలాగే సిస్టమ్ వాడే వాళ్ళకి. సో ఇది ఈ వర్షన్ ఈ మూడింటికి వర్తిస్తుంది అనమాట. అప్డేట్ చేస్తే ఆల్మోస్ట్ ఇలా వస్తుంది. ఇక మ్యాక్ ఎవరైతే వాడుతున్నారో మ్యాక్ వాడే వాళ్ళకి చెప్తున్నాను, Mac one thirty six point zero point seven one zero three point one one three. So ఈ రకంగా అప్డేట్ చేయాలి. సో డెఫినెట్లీ ఈ రకంగా అప్డేట్ చేస్తే కనుక సైబర్ నేరగాళ్ళ బారి నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు. మన పర్సనల్ డేటా ఏదైతే ఉందో అది కూడా మనం వాళ్ళు హ్యాక్ చేయకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడే మీ యొక్క ల్యాప్టాప్ వాడేవాళ్ళైనా, ట్యాబ్ వాడేవాళ్ళైనా, సిస్టమ్ వాడేవాళ్ళైనా, మ్యాక్ వాడేవాళ్ళైనా ఇమీడియట్గా అప్డేట్ చేసుకోండి. సైబర్ నేరగాళ్ళ బారి నుంచి తప్పించుకోండి. డెఫినెట్లీ కేంద్ర ప్రభుత్వానికి కూడా సహకరించండి. ఎందుకంటే ఇప్పుడు యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లోనే సైబర్ అటాక్లు కూడా జరగవచ్చు. సైబర్ నేరగాళ్ళు కూడా దేశానికి సంబంధించిన ఏదైతే సీక్రెట్లు ఉన్నాయో, పర్సనల్ డేటాస్ ఉన్నాయో, ఇవన్నీ వీటన్నిటిని కూడా దొంగిలించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అప్డేట్ చేసుకోండి, అప్రమత్తంగా ఉండండి.